హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా ఈరోజు వచ్చేసి చూడండి, ఈ హ్యాండ్స్ డిజైన్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది అయితే కనుక ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే చాలా ఈజీగా డిజైన్ కూడా చాలా అంటే కనుక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది జాకెట్లకైనా కానీ లేకుంటే కనుక డ్రెస్సులకైనా కానీ చాలా అంటే కనుక చాలా బాగుంటుంది ఈ డిజైన్ అనేది. ఇది అనేది సింపుల్గా ఎలా కటింగ్ చేసుకోవాలి, అలాగే ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో అయితే కనుక చూసేద్దాము. ఈరోజు అయితే కనుక ఒక సింపుల్ హ్యాండ్స్ డిజైన్ అనేది చూపిస్తాను. అది ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. దానికోసం అయితే కనుక చూడండి, ఇలా అనేది క్లాత్ తీసేసుకోవాలి. మీరు జాకెట్ క్లాత్ ఏది ఉంటే కనుక అది తీసేసుకోండి. అంటే ఏ చీర మీద కుట్టుకోవాలో అది తీసుకొని ఇలా హ్యాండ్స్ మాదిరి అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి నేను హ్యాండ్స్ పొడవు వచ్చేసి చూడండి పది ఇంచుల పొడవు తీసుకున్నాను. మనకు ఒక ఇంచి కుట్లకి దానికి పోగా తొమ్మిది ఇంచులు అయితే వస్తుంది. పది ఇంచులు అయితే కనుక తీసుకున్నాను. ఇలాగా క్రాస్గా అనేది హ్యాండ్స్ మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది అనేది ఇలాగా ఇలా స్ట్రైట్గా పెట్టేసేయండి. ఇలా స్ట్రైట్గా అనేది మడిచి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి. రెండు అనేది ఇలా ఓపెన్ అయిపోవాలి. ఇలా అనేది కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది మనము పైపింగ్ అనేది వేసేసుకున్నాము. పైపింగ్ వేసుకోవడానికి అయితే నేనైతే కనుక ఈ గోల్డ్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇలా అనేది స్ట్రైట్గా కుట్టు వేసేసుకున్నాము. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది పైపింగ్ తాడు పెట్టేసి ఇలా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా అనేది కుట్టు వేసేసుకున్నాము. ఇలా అనేది పైపింగ్ వేసేసుకోవాలి. ఇలా పైపింగ్ వేసుకున్న తర్వాత ఇటువైపు అనేది మడిచి ఈ క్లాత్ అనేది లేకుండా ఇటువైపు కూడా అనేది పైప్ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే వచ్చేసింది. ఇంకొకటి కూడా ఇంకొకటి కూడా నేను కుట్టేశాను. ఇలా అనేది పైపింగ్ వేసేసుకోవాలి. లైనింగ్ గిన తీసుకుంటే రెండు లైనింగ్ అనేది ఇప్పుడే వేసేసుకొని అనేది మీరు కుట్టేసుకోవాలి. చూడండి, లైనింగ్ కూడా సేమ్ ఇలాగనే కట్ చేసుకొని రెండు అనేది జాయింట్ వేసుకున్న తర్వాత ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ఇంచున్నర అనేది ఎడల్పుతో క్లాత్ తీసేసుకోవాలి. చూడండి, ఇలాగా క్లాత్ అనేది మనము ఇందాక మనం బ్లౌజ్ పొడవు తీసుకున్నాం కదా, హ్యాండ్స్ పొడవు, ఆ పొడుగును పట్టించి అనేది మనము ఎంత అనేది తీసుకోవాల్సింది ఉంటుంది. ఇంత అనేది అయితే ఏం లేదు. ఇలా అనేది చూడండి, ఇలా అనేది మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా ఇలా అనేది మడుచుకొని ఈ చివరి నుంచి ఈ చివరి వరకు అనేది కుట్టు వేసేసుకున్నాము. చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా అనేది ఇది అనేది ఒక కుట్టు వేసుకున్న తర్వాత సైడ్న కూడా ఒక కుట్టు వేసేసుకున్నారంటే మనకు నీట్గా వస్తుంది. నేనైతే కనుక ఒక రెండు అయితే కుట్టేసాను. ఇలా కుట్టుకున్న తర్వాత దీనిలో అనేది మనం కట్ చేసుకుందాము. ఒక రెండున్నర ఇంచులు పెట్టేసుకుని అయితే కనుక కట్ చేసేసుకోండి. మీరు కుట్టే ఇప్పుడు డిజైన్ కుడతాం కదా, వారు లావుగా ఉన్నారంటే కనుక కన్ఫామ్గా అనేది మూడు ఇంచులు అట్లా అయితే కనుక పడుతుంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే కనుక అంత ఎక్కువగా పట్టదు, అందుకోసం అని చెప్తున్నాను. నేనైతే రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఇంకా సన్నగా ఉన్న వాళ్ళైతే కనుక రెండు ఇంచులు అయితే కనుక సరిపోతుంది. అంటే వాళ్ళని పట్టించి అనేది హ్యాండ్స్ అనేది సైజు పెరుగుతుంది కదా, సైజుని పట్టించి అనేది మనకు ఇవి ఎంత కట్ చేసుకోవాలా అనేది అయితే కనుక ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవి అనేది అన్నీ ఒకటే సైజు వచ్చేటట్టు అనేది ఇలా అనేది కట్ చేసేసుకుంటాం. ఇలా అనేది మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక పేపర్ అనేది తీసుకోండి. ఒక మూడు ఇంచుల ఎడల్పుతో అనేది పేపర్ తీసుకోండి. ఈ పేపర్ అనేది మనము హ్యాండ్స్ పొడుగు కట్ చేసుకున్నాం కదా, దానికన్నా కొంచెం ఎక్కువగా అనేది తీసేసుకోండి. చూడండి, ఇలాగా ఇలా అనేది తీసేసుకోండి. ఇలా చూసి తీసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము ఇటు పక్క ఇలాగా ఇలా పెట్టి పేపర్ మీద అనేది కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలాగా ఈ పేపర్ చివరి వరకు వచ్చేటట్టుగా అనేది చూసుకుంటా అన్ని స్టెప్ బై స్టెప్ అనేది ఇలా పెట్టుకుంటూ అనేది కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలాగా చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపు తిప్పేసుకొని ఇక్కడ ఉంది కదా పైన ఇలా ఇలా తిప్పేసి ఇలా అనేది తిప్పేసి కుట్టు వేసుకుంటూ రావాలి. ప్రతిదాన్ని అనేది ఇలా ఇలా అనేది తిప్పేసుకోవాలి. ఇలా అనేది కుట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూడ్డానికి కూడా అనేది చాలా బాగుంది కదా. డిజైన్ అనేది ఇలా వస్తుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలాగ డిఫరెంట్గా అనేది మనం కుట్టుకోవచ్చు. చూడండి, ఇలాగా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ పేపర్ మీద ఇలా పెట్టేసి ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలాగనే ఇంకో వైపు కూడా పెట్టేసి కుట్టు అనేది వేసేసుకోవాలి. మనకప్పుడు నీట్గా అనేది ఉంటుంది. పేపర్ తీసినారంటే కనుక మనకు ఇది అనేది సరిగా అనేది రాదు. చూడండి, ఇలా పెట్టేసి కుట్టుకున్నాము. ఇలా ఇలాగా కుట్టిన తర్వాత ఇప్పుడైతే కనుక ఇలా కుట్టిన తర్వాత దీనికి అనేది బెల్ట్ కోసం అయితే కనుక నేను గోల్డ్ కలర్ అనేది తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇది వచ్చేసి చూడండి నాలుగున్నర ఇంచుల ఎడల్పుతో తీసుకున్నాను. మనం నాలుగున్నర ఇంచుల ఎడల్పుతో తీసుకున్నామంటే కనుక మనకు కుట్లోకి ఓను రెండు ఇంచులు అనేది వస్తుంది. అంటే ఇలాగ మడిస్తే కనుక మనకు రెండు ఇంచులు మాత్రమే వస్తుంది. చూడండి, మనకు మిగతాది అనేది కుట్లోకి పోతుంది, ఇది అనేది కుట్లోకి పోతుంది. రెండు ఇంచులు బెల్ట్ వస్తుంది. లేకుంటే మనం బ్లౌజ్లో పట్టు వస్తుంది చూడండి, పట్టు బ్లౌజులకు ఆ పట్టు అనేది ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అనేది ఇలా అనేది పెట్టేసి దీనిపైన పెట్టేసి కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి దీన్ని అనేది ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా అనేది కుట్టు వేసేసుకున్నాము. ఇలా అనేది కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని అనేది పక్కన పెట్టేద్దాము. దీన్ని పక్కన పెట్టేసి చూడండి, సేమ్ క్లాత్ జాకెట్ క్లాత్ అనేది తీసుకోవాలి. సేమ్ క్లాత్ తీసేసుకొని ఇది వచ్చేసి ఇది వచ్చేసి రెండున్నర ఇంచుల ఎడల్పుతో ఉంది. పొడవు వచ్చేసి మనం కుచ్చు పెట్టుకునే దాన్ని పట్టించి అనేది పొడవు ఎక్కువగా తీసుకోవాల్సింది ఉంటుంది, లేకుంటే తక్కువగా తీసుకోవాల్సింది ఉంటుంది. చూడండి, నేను ఇరవై ఎనిమిది ఇంచుల దాకా అయితే కనుక తీసుకున్నాను. ఇరవై ఎనిమిది ఇంచుల దాకా దీన్ని అనేది అనేది ఇలా అనేది పెట్టి కుట్టు వేసేసుకోవాలి. ముందుగా ఇలా అనేది మడిచి కుట్టు వేసుకోవాలి. మడిచి కుట్టు వేసుకున్న తర్వాత ఇలా అనేది కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా అనేది కుచ్చు పెట్టేసుకున్నాము. ఇలా అనేది కుచ్చు వేసేసుకోవాలి. ఇలా కుచ్చు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఇట్లా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవాలి. దీని వారి నుంచి ఇలా పెట్టేసి కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత చూడండి, లేస్ ఒకటి తీసేసుకొని ఇక్కడ నుంచి ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఒక కుట్టు రెండు కుట్లు అనేది వేసుకోవాలి. ఈ చివర ఒకటి, ఈ చివర ఒకటి. ఇంకా సేమ్ అలాగనే ఇటువైపు కూడా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఈ రెండు అనేది డిజైన్ ఉన్నాయి కదా, ఆపోజిట్గా ఉండాలి, ఎదురెదురుగా ఉండాలి. చూడండి, ఇది ఇలా ఉన్నట్టుగా ఇటువైపు అనేది దాని వైపు తిప్పి పెట్టేసేయాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకున్నాము.
ఇప్పుడు అనేది పేపర్ అనేది తీసేద్దాము. లేకుంటే కనుక మనం హ్యాండ్స్ అంటే షోల్డర్లకు జాయిన్ చేయాలి అనేసి అనుకుంటే ఈ పేపర్ ఇలాగనే పెట్టేసి తర్వాత అనేది షోల్డర్కు జాయింట్ చేసిన తర్వాత తీసేసుకోవాలి. నేనైతే కనుక ఇది మీకు చూపించడానికే కుట్టేసాను కాబట్టి ఇప్పుడే తీసేస్తున్నాను. చూడండి, పేపర్ అనేది ఇలాగ తీసేసుకోవాలి. ఇలా అనేది పేపర్ని తీసిన తర్వాత డిజైన్ అయితే కనుక మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ అనేది మనము పూసలు అనేది కుట్టుకున్నాము. నేనైతే కనుక చూడండి సేమ్ గ్రీన్ కలర్ పూసలు లావు సైజ్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. లేకుంటే కనుక మనం వైట్ కలర్ అయినా కూడా లావు సైజ్ పూసలు ఉంటాయి కదా, అవి అయితే కనుక తీసుకోవచ్చు. ముందుగా అనేది ఒక సూదికి అనేది సేమ్ గ్రీన్ కలర్ దారం అనేది ఎక్కించుకోండి. ఇదైతే కనుక నాలుగు పొరలు అనేది ఎక్కించేసుకోవాలి. ముందుగా ఇక్కడ అనేది కుట్టేసుకోవాలి. ఇది అనేది మధ్యలోకి అనేది రావాలి. ఇప్పుడు ఒక పూసను అనేది ఎక్కించేసుకున్నాము. ఇలాగా ఒక పూసను ఎక్కించేసుకొని ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలా అనేది కుట్టుకోవాలి. మళ్ళీ అనేది ఒక పూసను అనేది ఎక్కించుకున్నాము. ఒక పూసను ఎక్కించేసుకొని సేమ్ ఇందాక ఎలా కుట్టుకున్నాము అలాగనే కుట్టేసుకోవడమే. ముడి వేసినట్టు అనేది కుట్టుకోవాలి. ఇలాగా ఇలా అనేది కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా మొత్తం పూసలన్నీ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇక్కడ అనేది నేనైతే కనుక ఒక బటన్కు సేమ్ క్లాత్ అనేది చుట్టేసాను. ఇలాగ సేమ్ క్లాత్ చుట్టేసుకున్న తర్వాత ఇక్కడ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా పెట్టేసి అనేది కుట్టేద్దాము.
ఈ పూసలకు అనేది స్ట్ర స్ట్రైట్గా ఉండాలి. పూసలకు మనము ఇలా పెట్టేసి అనేది కుట్టేసుకోవడమే. ఇలాగా ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం అనేది హ్యాండ్స్ డిజైన్ అనేది పూర్తయిపోయింది. సింపుల్గా చాలా బాగుంది చూడండి. ఇప్పుడు మనం షోల్డర్లకు అనేది జాయింట్ వేసేసుకొని ఇలా అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇలాగా ఇలా కుట్టు వేసేసుకున్నాము చూడండి. కుట్టు అయితే వేసేసాను. దీన్ని అనేది తిప్పేసుకుందాము. హ్యాండ్స్ డిజైన్ అయితే కనుక చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది సన్నగున్న వాళ్ళకైనా లావుగున్న వాళ్ళకైనా భలే సెట్ అవుతుంది. చెయ్యి అయితే కనుక చాలా అంటే కనుక చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి మీరే ఎంత బాగుందో డిజైన్ అయితే కనుక. ఇది మామూలుగా పంజాబ్ డ్రెస్సులు ఉంటాయి కదా, దాని మీదకి కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కుట్టిన తర్వాత ఇంకా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మన స్కిన్ అనేది మంచిగా ఇలా అనేది కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇలాగా ఇలా అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలా అంటే కనుక చాలా బాగుంటుంది డిజైన్ అయితే కనుక. కుట్టడం కూడా చాలా ఈజీ అనేది. మీరు ఈ వీడియో చూసి అనేది ఈజీగా మీరే అనేది కుట్టేస్తారు. మనము ఇందులో అనేది పూసలు లేస్ మాత్రమే సపరేట్ వాడేసాము. మొత్తం ఈ క్లాత్తోనే అయింది. ఏమంటే కనుక గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి వాడాము చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాండ్స్ డిజైన్ ఎలా కట్ చేసుకోవాలి అలాగే ఎలా కుట్టాలి అనేది. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.